మన తెలుగు వారందరూ కూడా చక్కగా ఆనందంగా తినగలిగే మంచి రెస్టారెంట్ ఇది. అమరావతి అమరావతి అనే రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో ఇక్కడ మొత్తం దుబాయ్లో ఉండే ఈ చుట్టుపక్కల ఉండే తెలుగు వాళ్ళంతా కూడా ఈ రెస్టారెంట్కి వస్తూ ఉంటుంటారు. ఇందులో మన తెలుగు సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వచ్చి తింటూ ఉంటుంటారు. ఈ రెస్టారెంట్లోకి వెళ్తాను. ఇక్కడ ఎలా ఏంటో అంతా చూస్తాను. ఇదిగో వావ్, ఎంట్రన్స్లోనే చూసారా, gongura pickle and cut cut mango pickle. ఓ ఇద్దరు సారీ, ఇక్కడ మన తెలుగు వాళ్ళందరం కూడా ఇష్టపడే పచ్చళ్ళన్నీ ఎంట్రన్స్లోనే కనిపించాయి. ఇక ఇదిగో హోటల్ ఇలా ఉంది. ఇక్కడ తెలుగు, కన్నడ, కేరళ, కర్ణాటక, తమిళనాడు ఇలా అందరూ కూడా, అంటే ఇంచుమించు మనందరికీ ఒకలాంటి స్టైల్ మీ ఫుడ్డే ఉంటుంది. మనమంతా కూడా ఎంతో ఇష్టపడి తింటూ ఉంటుంటాము ఈ ఫుడ్ అంతా కూడాను. తెలుగువారు అందరూ కూడా ఇష్టపడే ఫుడ్ ఇక్కడ మనకి దొరుకుతుంది. ఇగో తింటున్నారు కొంతమంది. ఇదిగో అన్నం చక్కగా దొరు అన్నం కూడా ఉంది ఇక్కడ. మంచి కూరలు అన్నీ కూడా చాలా బాగా ఉంటాయట, నేను విన్నాను ఇక్కడ బాగుంటుందని చెప్పేసి, అందుకనే వచ్చాను. మరి ఈ హోటల్లో వావ్, దుబాయ్లో అరిటాకులో భోజనం. అరిటాకు చూసారా? అదిగో అరిటాకు. ఓకే ఓకే, ఇది దుబాయ్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఇష్టంగా తినే తెలుగు భోజనం. అదే అమరావతి రెస్టారెంట్. ఇందాక చూపించాను కదా అమరావతి రెస్టారెంట్. ఇక్కడ మనకి అంటే మన సైడ్ ఎట్లాంటి భోజనం అయితే దొరుకుతుందో అది ఇక్కడ దొరుకుతుంది. అలాగే ఇక్కడ భలేగా చెవి తుప్పు వదిలేలాగా తెలుగు మాటలు భలే వినిపిస్తున్నాయి. అందరూ కూడా భలే తెలుగు మాట్లాడుతున్నారు చక్కగా. దుబాయ్లో తెలుగు మాటలు చక్కగాను భలే ఉంది. ఇక్కడ చూడండి, ఈ థాలీలో అంటే ఇది నాన్ వెజ్ థాలీ అన్నమాట. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. ఇక్కడేమో మామిడికాయ మటన్ అట, ఆ తర్వాత ఏమో అది chicken gravy, chicken fry, chicken ఇంకే తర్వాత ఇది పప్పు, ఇది రసం, ఇది సాంబారు, ఇది Veg fry, beetroot beetroot fry.
Beetroot beetroot
Next పచ్చడి. ఇగో ఇది పచ్చడి, ఈ పక్కన ఉంది పచ్చడి. తర్వాత అది చపాతీ, చపాతీ కింద అదిగో చపాతీ కింద
gobi fry, cabbage fry,
cabbage fry. ఇది స్వీటు, అది పెరుగు, ఇది బిర్యానీ, ఇది రోటీ, ఇంకా వైట్ రైస్ కూడా ఇస్తారు. ఇగో ఇక్కడ పచ్చళ్ళు ఉన్నాయి చూసారా.
ఆవకాయ, గోంగూర,
ఇది ఇది గోంగూర పచ్చడి, ఇది ఆవకాయ పచ్చడి, ఇది కంది పొడి, ఇంకా నెయ్యి అది ఇస్తారు, తెస్తారని చెప్పారు.
కందిపొడి, కందిపొడి, గుడ్డు,
ఇది ఈ ఎగ్, అది chicken, chicken fry piece biryani అట్ట అది.
chicken fry piece biryani.
అది పాపెడు, ఇవన్నీ కూడా మామూలే కదా. అంటే సాధారణంగా ఇటువంటి ఫుడ్ ఇక్కడ దొరకదు కదా. అంటే ఇందాక నేను ఉదయం టిఫిన్ అది తిన్నాను, అక్కడ ఇడ్లీ దోశ అలాంటివి ఏం దొరకలేదని చెప్పాను కదా. అలాగే అక్కడ ఏం పెడితే అవి తిన్నాము. ఇక్కడ నేను అడిగాను అనమాట, తెలుగు భోజనం దొరకదా అంటే అమరావతిలో దొరుకుతుందని చెప్పారు. Okay okay okay. So ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది. తెలుగు సార్ మేనేజరా మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇక్కడ పెట్టి?
అవును మేడం. మేము ఇక్కడ నైన్టీన్ నైన్టీన్ ఇయర్స్ అవుతున్నాయి madam. Twentieth year running.
Wow, very good sir. చాలా మంచి పని చేశారు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కష్టపడేది ఫుడ్ కోసమే. ఫుడ్ లేకపోతే ఏమాత్రం కష్టం చేయలేరు.
అవును మేడం. అవును. అదే.
కానీ ప్రతి వాళ్ళకి వాళ్ళ చిన్నప్పటి నుంచి తినిన తిండి అనేది ఒకటి ఉంటుంది, అలవాటు పడిన తిండి.
అవును. ఆ!
అది దొరికితే చాలా సంతోషం, అది దొరకకపోతే ఏదో బ్రెడ్ ఏదో దేనితోటో గడిపేస్తాం.
అవును.
కానీ అందరికీ అమ్మ ఫుడ్ అందిస్తున్నారు చక్కగా.
అవును. అవును.
చాలా ధన్యవాదాలు సార్.
Right.
నేను కూడా దుబాయ్ వచ్చి మీ హోటల్లో ఫుడ్ తినే అదృష్టం నాకు కూడా కలిగింది sir.
Right. Thank you. Thank you.
Thank you very much sir.